ఋషికొండ భవనాలు పునర్నిర్మాణం కోసం కేంద్ర పర్యావరణ అటవీ వాతావరణ మార్పుల శాఖ దగ్గర నుంచి అప్పటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే అనుమతులు తీసుకొచ్చారో ఆ అనుమతులు విరుద్ధంగా పర్యావరణ విధ్వంసం చేశారు. కేంద్ర పర్యావరణ అటవీ శాఖ ఏవైతే పర్మిషన్స్ ఉన్నాయో వాటిని కూడా అతిక్రమించారని చెప్పి, సిఆర్జెడ్ ఉల్లంఘనలు పాల్పడ్డారని చెప్పి రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానాన్ని డిసెంబర్ 2021లో ఆశ్రయించడం జరిగింది. ఆ ఋషికొండ భవనాల మీద మొట్టమొదట కమిటీ కూడా హైకోర్టు నియమించారు. ఆ కమిటీ కూడా ఎక్స్పర్ట్ కమిటీ ఏదైతే ఉందో ఎక్స్పర్ట్ కమిటీ పూర్తి స్థాయిలో నివేదిక ఇచ్చారు. సిఆర్జెడ్ ఉల్లంఘనలకు పాల్పడినట్టు మొట్టమొదటి కమిటీ నిర్ధారించినప్పటికీ కూడా దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వారు కూడా అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు వారు కూడా గౌరవ కోర్టు వారు ఒక ఆర్డర్ ఇచ్చారు. ఏదైతే ఋషికొండలో పాత భవనాలు ఏవైతే నిర్మాణం మీరు డెమాలిష్ చేశారో ఆ ప్రదేశంలోనే మీరు నిర్మాణాలు చేపట్టాలి, కొత్త నిర్మాణాలు. అదితో పాటు ఫ్లాట్ ఏరియా, పల్లంగా ఉన్నటువంటి ఏరియాలో మీరు నిర్మాణాలు చేపట్టాలి. కానీ హైకోర్టు తీర్పు లోబడి మీరు ఉండాలి, మీ నిర్మాణాలు ఆ యొక్క తుది తీర్పు లోబడి అని చెప్పి సాక్షాత్తు సుప్రీంకోర్టు వారే అప్పుడు తీర్పు ఇచ్చినటువంటి దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉల్లంఘనలు పాల్పడి నిర్మాణాలు చేపట్టారని చెప్పి మేము అన్నాం. 4 ఏళ్ళుగా సుదీర్ఘంగా ఋషికొండ భవనాల మీద జరిగినటువంటి పర్యావరణ ఉల్లంఘనలు ఏవైతే ఉన్నాయో వాటి కోసం పోరాడుతూ ఉన్నాను. ఇప్పుడు సాక్షాత్తు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం 11వ తారీఖున ఒక పబ్లిక్ నోటీస్ జారీ చేశారు. ప్రజల దగ్గర నుంచి, సంస్థల దగ్గర నుంచి ప్రజాభిప్రాయ సేకరణ కోసం ఋషికొండ భవనాలు వినియోగించడంతో పాటు ఋషికొండ భవనాలు పక్కన ఉన్నటువంటి 9 ఎకరాల స్థలాన్ని కూడా ప్రైవేట్ వ్యక్తులకి, ప్రైవేట్ సంస్థకి కట్టబెట్టడానికి వీటి వినియోగం కోసం ఒక పబ్లిక్ నోటీస్ జారీ చేయడం, పూర్తి స్థాయిలో హైకోర్టులో కేసు ఉంది కాబట్టి ఈ పబ్లిక్ నోటీస్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఋషికొండ భవనాలకు సంబంధించి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా హైకోర్టు పరిధిలో ఉంది కాబట్టి, పర్యావరణ ఉల్లంఘనలు పాల్పడ్డారు కాబట్టి ఇది పూర్తిగా అభ్యంతరకరం అని చెప్పి హైకోర్టు పరిధిలో ఉన్నటువంటి పర్యావరణ ఉల్లంఘనలు పాల్పడినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఋషికొండ విధ్వంసం చేశారని చెప్పి హైకోర్టును ఆశ్రయించి 4 ఏళ్ళుగా పోరాడుతూ ఉంటే ఇప్పుడు నిర్ణయం పూర్తిగా వెలువడక ముందరే ఈ విధంగా నోటిఫికేషన్ ఇవ్వడం, జాతీయ అంతర్జాతీయ హాస్పిటాలిటీ కన్సల్టెన్సీ పిలవడం ఆంధ్ర రాష్ట్ర ప్రతిష్ట దెబ్బతింటుందని చెప్పి నేను ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు కోరుతా ఉన్నా. నేను ఈ కేవలం నోటీస్ ఇవ్వడం అన్నది కొంతమంది అప్పుడు ఋషికొండ భవనాలు ఏవైతే నిర్మాణాలు చేపట్టడానికి కారకులు అయినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ అధికారులు కాపాడడానికి వాళ్ళు చేసినటువంటి అక్రమాలు వాళ్ళని కాపాడటానికి అప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కేబినెట్ మినిస్టర్ని కాపాడుకోవడానికి పన్నాగంలో భాగంగానే ఈ అధికారులు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ పెద్దల్ని తప్పుదోవ పట్టించి ఈ విధమైన ప్రక్రియ చేపట్టారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను నేను. మరి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కేబినెట్ మినిస్టర్ల మీద, అప్పుడున్నటువంటి ఐఏఎస్ అధికారులు, టూరిజం అధికారులు, జీవీఎంసీ అధికారుల మీద కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ వాతావరణ మార్పుల శాఖ దగ్గర నుంచి తీసుకొచ్చిన పర్మిషన్స్కి విరుద్ధంగా కట్టినటువంటి ఋషికొండ మీద ఉన్నటువంటి అక్రమ భవనాలు గురించి వీళ్ళని ప్రాసిక్యూట్ చేయాల్సిన అవసరం ఉంది కదా. వీళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది కదా. వీళ్ళ మీద ఫైన్ ఇంపోజ్ చేయాల్సిన అవసరం ఉంది కదా. మళ్ళీ ఇటువంటి పరిస్థితులు పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఏపీ టూరిజం అధికారుల్ని ఈ పబ్లిక్ నోటీస్ ఏదైతే ఉందో దాన్ని మీరు వెనక్కి తీసుకోండి. హైకోర్టు తుది తీర్పుకు లోబడి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మేము గౌరవిస్తాము. లేదంటే ఈ ప్రక్రియ కొనసాగితే హైకోర్టు ధిక్కరణ కింద, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద నేను కోర్టుని ఆశ్రయించి న్యాయ పోరాటం చేసి మా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారి దృష్టిలో కూడా ఇవన్నీ తీసుకెళ్తాం. ఋషికొండ పోరాటం గురించి మా నాయకులందరికీ తెలుసు, ముఖ్యమంత్రి గారు తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. పోరాటంలో కూడా వెనకడుగేసేది లేదు. ఖచ్చితంగా పర్యావరణ ఉల్లంఘనలు పాల్పడినటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కూల్చాల్సిందే. దాని కారకులైనటువంటి వాళ్ళు శిక్షించాల్సిందే. వాళ్ళు ఏవైతే వాళ్ళు ఇంత కోట్ల రూపాయలు నష్టం చేకూర్చారో ఫైన్ ఇంపోజ్ చేయాలి. CRZ 1 no development జోన్లో ఉన్నటువంటి వాటిని కూడా పూర్తిగా నిర్ణయాలు తీసుకోవాలి. వీటిలన్నింటినీ మళ్ళీ ఇటువంటివి ఏ రాష్ట్రంలో కూడా భారతదేశంలో పునరావృతం కాకూడదని చెప్పి నా అభిమతం.